చేయడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం కానీ ఇవాళ మరి ఎన్నో ఈ రాష్ట్రాన్ని ఏ పార్టీ వేలెత్తి చూపెట్టకుండా మరి మన పరిపాలన ఆ విధంగా ఉంది, మన మోడీ గారి పరిపాలన ఆ విధంగా ఉంది. ఇలా రాష్ట్రాలలో 1, 2, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు అధికారం వస్తుంది. మన ప్రజలకు కూడా తెలియజేయాలా. ఇలా మరి ఒక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ మరి అధికారంలోకి వచ్చి రెండోసార్లు రాయేందుకు నానా తంటాలు పడే పరిస్థితికి వస్తుంది. వాళ్ళు కేవలం మరి ఎగ్జామ్ రాస్తే పిల్లలు నకలు కొట్టిన వాళ్ళు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు పాస్ కావాలంటే ఎక్కడ అధికారులకు రావాలా, ఏ విధంగా మనము మరి సరే అధికారం రావాలనే ఆలోచన ఉంటుంది. కానీ భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్తుందో అది చేసేదే చెప్తుంది. మరి విదేశాలలో ఏ విధంగా చులకన భావనతో చూస్తుండ్రో మరి మోడీ గారు వచ్చిన తర్వాత ఇలా ప్రపంచం ఇలా మనం మోడీ పేరు చెప్పుకొని మనమందరం కూడా ఓట్లు తీసుకునే అవకాశం సామాన్య కార్యకర్తలైన మీ అందరికి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ కూడా నాయకుడు అనేటోడు మరి వేరే పార్టీ ఎవడు పెద్దోడు కాదు, ప్రజల బలం ఉన్నోడే పెద్దోడు. ప్రజల బలం మన బీజేపీ కార్యకర్తలందరికీ కార్యకర్తలు అంటే ఎక్కడ కూడా ఆశించరు, కేవలం దేశం కొరకు ధర్మం కొరకే పనిచేస్తారు. ప్రతి ఒక్కరు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇన్ని రోజులు మీరు అంత పెద్ద నాయకులు గెలిపించారు, ఈసారి మీరు అందరూ కూడా గెలవాలా. దాని కొరకు కేవలం మనం మన పార్టీ పేరు చెప్పుకొని ఇప్పుడు గరేస్తే ఆడ ఒక విషయం తెలుస్తుంది, ప్రజలు ఒక మాట్లాడుకుంటారు. బీజేపీ వాళ్ళు వచ్చారు, దేశభక్తి పరిపాలన గురించి, భారతీయ జనతా పార్టీ గురించి చెప్తే వాళ్ళు ఈసారి మనం జడిపి.
ఇప్పుడు ఆశన్న గారు ఒక మంచి పాటతోని మమ్మల్ని అందరినీ ఉత్సాహపరుస్తున్నారు.
దేశభక్తి పాటలు అంటే ఉద్యమాల పాటలు పాడాము. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో కొత్తగా పాట తమ్ముడా తిరగబడి చక్కాని చదువుల తల్లి మా తల్లి కల్పవల్లి, చల్లని కరములు నీవి కోరిన వరములు మావి, గోదారి తీరంలో నా ఓయమ్మో. బాసరలో వెలిసినావు మాయమ్మ, నీవు బాసరలో వెలిసినావు మాయమ్మ. విద్యాల తల్లివి నీవే, విశ్వమంతాయు నీవే, అమ్మావు నీవేతో నీకు మొక్కి పలక బల్పం బట్టి పూజలు నీకే జయ పోతములే తెలిసి అక్షర వరముల కొరకు ఓయమ్మో. చేతులెత్తి దండం పెడతాం మాయమ్మ మాయమ్మ.
శుక్రవారము నాడు సుఖ పొద్దున లేచి కుంకుమార్చన చేయ కూర్చున్న భక్తులకు అక్షరాభ్యాసాలంట, ఆకున్న వరములంట, ముత్యాల మురిపంతో ముద్దులోనికే తల్లి సరస్వతి సంబారాలు ఓయమ్మో. అంబారాన్ని తాకే చూడమ్మా నీవు, అంబారాన్ని తాకే చూడమ్మా. అర్థమైందా ఏ పాటను? నాగా మళ్ళీ నా పల్లె పాల వెళ్ళి మళ్ళీ జన్మంటూ ఉంటే సూరమ్మో. అమ్మా నీ కడుపున పుడతా మాయమ్మ, నేను అమ్మా నీ కడుపున పుడతా మాయమ్మ. ఆ పాటకి ఇది పేరడి.
ప్రధాన ఉపాధ్యాయుడిగా, ఎంఈఓగా ఇన్ని చేసి అప్పచెప్పిన పని కానీ తనలో ఉన్న కళని ఎలా మనం ముందు పెట్టి అమ్మ కొంచెం సమయం ఆలస్యమైంది ఒక జిల్లా మీటింగ్ కార్యశాల ఉండడం వల్ల. ఏదైతే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కావాలని చెప్పి ఒక డ్రామా ఏదైతే చేసిందో ఆ డ్రామా మొత్తం యావత్తు తెలంగాణలో కాదు భారతదేశం అంతా కూడా ఆ డ్రామాను చూసి నవ్వుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఎందుకంటే బీసీలకు ఎవరైతే అన్యాయం చేశారో, బీసీలను అనగదొక్కారో ఆ విచిత్రం ఆ కాంగ్రెస్ పార్టీ ఇవాళ బీసీల పేరు మీద 42% రిజర్వేషన్ పేరు మీద ఇవాళ ఒక డ్రామా కార్యక్రమం నడిపిస్తుంది రాష్ట్రంలో. చాలా విచిత్రకరంగా చెప్తున్నాను ఇవాళ. కాంగ్రెస్ పార్టీకి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఒకటే ఒక పాయింట్, 42% పెరిగించి ముస్లిం రిజర్వేషన్ తీసేయండి, బలహీన వర్గాలకు సంబంధించిన వారికి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఆమోదం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. కానీ 56% మీదున్న బీసీలను తీసుకొచ్చి చాలా బీసీ కులాలు తప్పుడు లెక్కలు చూపించి 50% కంటే తక్కువ చూపించి అందులో కూడా 10% ముస్లిం మైనార్టీలను కలిపి ఇవాళ బీసీలకు ద్రోహం చేస్తున్న అతిపెద్ద పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. గతంలో కేసీఆర్ కూడా బీసీల మీద కక్ష కట్టాడు, ఆయన ఉన్న రిజర్వేషన్ తక్కువ చేశాడు. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి కూడా బీసీలకే ఉన్న వారికి ముస్లింలకు 4% రిజర్వేషన్ అని చెప్పాడు. ఇవాళ నేను మరొకసారి తెలియజేస్తున్నాను, కాంగ్రెస్ పార్టీ యావత్తు బీసీ సామాజిక వర్గానికి చెప్తున్నాను నేను, కాంగ్రెస్ పార్టీ బీసీలకు తీవ్రమైన అన్యాయం చేస్తుంది. ఇది ఉద్యోగాల రిజర్వేషన్తో పాటు రాజకీయ రిజర్వేషన్లతో పాటు రేపు మన యొక్క ఉనికే ప్రమాదమయ్యే పరిస్థితి, బీసీల ఉనికే ప్రమాదమయ్యే పరిస్థితిలో ఇవాళ ఏర్పడ్డది. ఈ రాష్ట్రంలో వెనుకబడ్డ బీసీ కులాల జనాభా 56 నుంచి 60% ఉందని చెప్పి అంతకుముందు జరిగిన ఏ సర్వేలో తెలిస్తే కానీ 50% కన్నా తక్కువ ఉందని, అందులో 10% మైనార్టీస్ని చేర్పించిన ఘనత ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గమైన ఆలోచనలో ఉంది అని తెలియజేస్తున్నాం. కాబట్టి నిన్నటి యొక్క వాళ్ళ డ్రామా, వాళ్ళ దాని నుంచి అంతా వాళ్ళ ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చుల మీద మిగతా దాని మీద పెద్ద ఎత్తున ఇక్కడ నుంచి హైదరాబాద్ దాకా ఢిల్లీ దాకా పోయిన వాళ్ళందరూ అక్కడి నుంచి 1 లీటర్ డీజిల్ కూడా పట్టదు. ఎవరు? మన రాహుల్ గాంధీ గారి, ఖర్గే గారికి ఇట్లా వచ్చారు అంటే వాళ్ళ చిత్తశుద్ధి బీసీల మీద ఏముంది అనేది ఏర్పడుతుంది. వాళ్ళకి ఎన్నికలు ముఖ్యం తప్ప వేరేది కాదు. బీహార్లో ఎలక్షన్ వస్తుంది కాబట్టి రాహుల్ గాంధీ బీహార్లో 65 లక్షల ఓట్లు ఈ దేశం కాని వాళ్ళు ఎక్కడ డబ్బులున్న వాళ్ళని చనిపోయిన వాళ్ళ ఓట్లు తీసేస్తే దాని గురించి ఆయనకి రోజంతా సమయం దొరికింది. కానీ మరి కోట్లాది మంది ఉన్న బలహీన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లు అనేది జీవితకాలం ఉండే రిజర్వేషన్ల మీద మరి రాహుల్ గాంధీ గారికి కానీ ఖర్గే గారికి సమయం దొరకలేదా అని అడుగుతున్నాను నేను. రాష్ట్రపతి దగ్గర 4 నెలల నుంచి ఉంది, కేంద్ర ప్రభుత్వం మీద బీజేపీ మీద బట్టకాల్చి మీరేయాలని చెప్పి ఆలోచనతో అసలు నువ్వు తెచ్చిందే దురుద్దేశంతో మతపరమైన రిజర్వేషన్ ఉండయి అని చెప్పడం వల్ల నువ్వు దొంగదారిగా ముస్లిం మైనార్టీస్ తీసుకొచ్చి బీసీల చేర్చి బీసీల యొక్క రిజర్వేషన్ని నువ్వు ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి నీ యొక్క దురుద్దేశాన్ని యావత్తు బీసీలు అర్థం చేసుకున్నారు.
అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా అర్థం చేసుకుంది. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ చెప్తాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత బీసీ రిజర్వేషన్ వస్తుంది. ఈ ప్రపంచంలో, ఈ భారతదేశంలో, ఈ తెలంగాణలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అని ఆశపడ్డోడు ఎవడన్నా ఉన్నాడా అని అడుగుతున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా నమ్మకం లేదు. అంటే బీసీ రిజర్వేషన్ రాదు అని చెప్పి, బీసీ రిజర్వేషన్ భవిష్యత్తు లేదు అని చెప్పి, కావాలని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ని భూస్థాపితం చేద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరిపాలన. నిన్నటి మీటింగ్ సారాంశం ఏంది? ఏదో యుద్ధం చేస్తామని పోయినోళ్ళు తమ ఆయుధాలను అక్కడ వాడేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తేనే మనకి ఇదవుతుంది అని చెప్పే పరిస్థితికి వచ్చిందంటే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ స్పష్టంగా కూడా తెలియజేసుకుంటున్నాం, భారతదేశంలో బలహీన వర్గాలకు కాదు, భారతీయులందరికీ బలహీన వర్గాలతో పాటు దళితులకు, గిరిజనులకు, అగ్రవర్ణాలు ఉన్న అందరికీ కూడా ఇలా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ ఇచ్చినాం, 10% రిజర్వేషన్ ఇచ్చినాం. అన్ని వర్గాలు ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ పెట్టి, ఆర్థికంగా వెనుకబడే తరగతులు పెట్టి 10% రిజర్వేషన్ ఇచ్చాం. నువ్వు మైనార్టీలకు కూడా నిజంగా కూడా మైనార్టీలకు గెలిపేయాలనుకుంటే నువ్వు ఆ రిజర్వేషన్ పెట్టినా కానీ ఎవరు వద్దనే లేకుండే. సామాజికంగా, ఆర్థికంగా ఈ రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. కానీ ముఖ్యమంత్రికి కేవలం రాజకీయ దురుద్దేశం, బీసీల మీద ఉన్న కాంగ్రెస్ కున్న ద్వేషంతోనే ఈ యొక్క రిజర్వేషన్ని దురుద్దేశంతో కూడిన విధానం అది. మైనార్టీల మీద ప్రేమ ఉంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ పెట్టుకుందో నువ్వు 10% ఇస్తావా, 20% ఇస్తావా, ఎంత శాతం అయినా ఇచ్చుకో, వాళ్ళకు వాళ్ళ జనాభా లెక్క ప్రకారం నువ్వు ఇచ్చుకో, ప్రజలు తీర్పిస్తారు నీ మీద. కానీ నువ్వు మైనార్టీలను బీసీల పేరు మీద అడ్డు పెట్టుకొని బీసీలను మోసం చేస్తున్న తీరు అనేది భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈరోజు. కాబట్టి నేను మరొకసారి కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నాను, నిన్న చేసిన ధర్నా ఏదైతుందో అసలైన ఉద్దేశం బీసీ రిజర్వేషన్ కాదు, మైనార్టీ రిజర్వేషన్ అని. నిన్నటిది బీసీల హక్కుల కోసం కాదు, ముస్లిం రిజర్వేషన్ అమలు లక్ష్యంగా పెట్టుకొని తప్ప బీసీలపై చిత్తశుద్ధి లేదని. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కూడా 42% రిజర్వేషన్ కల్పిస్తామని తమ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ ఇప్పుడు బీసీ బిల్లు పేరిట 10% రిజర్వేషన్ ముస్లింలకు కట్టబెట్టాలని చూస్తుంది. అంటే అసలు 42% బీసీలు అందేది కేవలం 32%. కాంగ్రెస్ పార్టీ తామే ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ నుంచి మాట తప్పింది. మైనార్టీ ఓట్ల కోసం ముస్లిం డిక్లరేషన్ అమలు చేయాలనుకుంటుంది. బీసీలను ఘోరంగా మోసం చేస్తుంది. అందుకే ఈ ధర్నాకు బీసీల మద్దతు కనిపించలేదు.
కామారెడ్డి డిక్లరేషన్ పేరును బీసీ డిక్లరేషన్ కాకుండా ముస్లిం డిక్లరేషన్ చెప్పుంటే బాగుండేది. ఇప్పటికీ చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరఫున బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్తే భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలుపుతుంది. 50 ఏళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఒక్క బీసీ ప్రధానమంత్రి అన్న తెలంగాణకు ఇక్కడున్న బిడ్డ డి శ్రీనివాస్ గారికి అవకాశం ఉండే ఆ రోజు రోశయ్య గారిని ఎమ్మెల్సీ చేసి ముఖ్యమంత్రి చేయొచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి స్పీకర్ ఉన్న తీసి ముఖ్యమంత్రి చేయొచ్చు, కానీ బీసీ బిడ్డను చేసే అవకాశాన్ని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. అంతకుముందు అరుగురు రాజారాం గారు మన జిల్లా నుంచి ఎంతో మంది బీసీలు కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరోజు కూడా బీసీ ప్రధాని కానీ మన దగ్గర కానీ చేయలేకపోయింది. ఒక్క ఇన్నేళ్ళ 50 ఏళ్ళు తెలంగాణ పరిపాలించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ఒక్క బీసీ ముఖ్యమంత్రి చేశారా వీళ్ళు? రాష్ట్ర క్యాబినెట్లో కానీ నామినేట్లో కానీ ఎంతమంది బీసీలకు ఇచ్చారు ఇవాళ నేను అడగదలుచుకున్నాను. నేను ఈ జిల్లాలో ఏ నిష్పత్తితో వాళ్ళు బీసీలకు ఇచ్చారు? క్యాబినెట్లో ఈ రాష్ట్రంలో ఏ నిష్పత్తితో ఇచ్చారు? జిల్లాలో చైర్మన్లు వస్తేనేమో బీసీలు వనికిరారు, కానీ ఇలా ఓట్లకు వస్తేనేమో బీసీల పేరు మీద రాజకీయం చేయాలి. ఇది కాంగ్రెస్ ద్వంద్వ విధానం కాదా అని అడుగుతున్నాం మేము. నేను రేవంత్ రెడ్డి గారికి చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు ముస్లిం ఓట్ల కోసం బీసీల పేరు చెప్పుకండి, ముస్లిం పేరు చెప్పుకోండి. వీరు చేసే కార్యక్రమం చూసుకుంటే యూపీ, బెంగాల్, బీహార్ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ కనుమరుగైందో తెలంగాణ నుంచి కూడా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. దేశంలో తొలి ప్రధాని భారతీయ జనతా పార్టీ ఒకటి విశ్వసిస్తుంది, బీజేపీకి ఒకసారి అవకాశం దొరికింది. ఒక మైనారిటీ ఈ భారతదేశానికి గర్వించదగ్గ నాయకుడు ఉన్నాడని చెప్పి అబ్దుల్ కలాం గారిని రాష్ట్రపతి చేయడం జరిగింది. ఇంకోసారి అవకాశం దొరికింది, ఒక దళిత జాతి బిడ్డ రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతి చేయడం జరిగింది. ఇంకోసారి అవకాశం దొరికింది, ఒక గిరిజన ఆదివాసీ ఆడబిడ్డను రాష్ట్రపతి చేయడం జరిగింది. ప్రధానమంత్రిగా 11 సంవత్సరాల ఒక బీసీ బిడ్డని వాళ్ళ కూర్చోబెట్టడం జరిగింది భారతీయ జనతా పార్టీ. అలాగే కేంద్ర కేబినెట్లో 27 మంది బీసీలకు అనేక రాష్ట్రాల్లో బీసీలు సీఎంగా నియమించిన ఘనత బీజేపీకి ఉంది, కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. అది కాక దళిత, గిరిజన, మైనారిటీ వర్గాల్లో అత్యున్నత పదవి అయిన రాష్ట్ర పదవిని సాధించడం. కేంద్రంపై బురద జల్లే ప్రయత్నం చేస్తూ బీసీ రిజర్వేషన్ నుంచి తప్పించుకోవాలని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో హిందువులను, మైనారిటీలను మార్చాలని హిందువులను మైనార్టీలుగా మార్చాలని కుట్ర చేస్తుంది. పక్కా పథకం ప్రకారమే తెలంగాణలో మెజార్టీ హిందువులను మైనార్టీలు మార్చాలన్న కుట్రను కాంగ్రెస్ పాల్పడుతుంది. 100% ముస్లింలకు రిజర్వేషన్ అమలు చేసి హిందువులను వెనుకబెట్టాలని వారి దురుద్దేశం. ఇది అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధం. కాంగ్రెస్కి తగిన బుద్ధి చెప్పే రోజు రాబోతుంది. బీసీ రిజర్వేషన్ నేపంతో కేంద్రంపై మోపి తప్పించుకోవాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇవి అన్నిటికి కూడా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి బీసీ రిజర్వేషన్లో మైనార్టీలను పక్కకు పెట్టి, ముస్లింలను పక్కకు పెట్టి 42% వర్జులైన బీసీలకు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ డిమాండ్లో భాగంగానే ఇవాళ అన్ని జిల్లాల్లో కూడా పత్రికా సమావేశం పెట్టి మేమందరం కూడా నిన్న ఏదైతే జంతర్ మంతర్ దగ్గర వారు చేసిన డ్రామాను తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇవ్వాలని కూడా చెప్తున్నాను, మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నాను, అయ్యా మీరు పిసిసి అధ్యక్షుడు ఇక్కడ ఉన్నారు, ఈ జిల్లాలో మీరు ఏ రకంగా బీసీలకు న్యాయం చేస్తున్నారో చెప్పాలి. సునీల్ రెడ్డి, అలాగే వినయ్ రెడ్డి, భూపత్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఏ ఏ ఏ మెసేజ్ పంపిస్తున్నారు ఇవాళ? ఇక్కడ ఒక మైనారిటీ ఓడిపోతే సుదర్శన్ రెడ్డి గారి పెత్తనం అర్బన్లో. అంటే రాజకీయంగా ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఈ జిల్లా అరుగురు రాజారాం గారు, డి సత్యనారాయణ గారు, డి శ్రీనివాస్ గారు, ఎంతో మంది బలహీన వర్గాల బిడ్డలు 10-10 సంవత్సరాలు, 20-20 సంవత్సరాలు క్యాబినెట్లో ఉంటూ ఈ జిల్లాకి ఎనలేని సేవలు చేయడం జరిగింది. బాలాగౌడ్ గారు, ఇలా చాలామంది ఇవాళ మాట్లాడుకుంటే బాజిరెడ్డి గోవర్ధన్ గారు, ఆకల విజయ్ గారు, నేరేల ఆంజనేయులు గారు, కత్తెర గంగాధర్ గారు, ఒకరు కాదు, ఆకుల లలిత గారు, ఒకరు కాదు, ఎంతో మంది గంప గోవర్ధన్ గారు, ఎంతో మంది బీసీలు ఉండగా రాజకీయం ఏ రకంగా మారుస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరినో వ్యతిరేకం కాదు, ఎవరి ఫేవర్ కాదు. కాంగ్రెస్ పార్టీ యొక్క సంస్కృతి మీకు చెప్తున్నాను నేను. బీసీల మీద వ్యతిరేకత ఉందని చెప్పి ఉదాహరణకు చెప్తున్నాను నేను. ఇవాళ మానాల మోహన్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి అందరికీ పదవులు ఇవ్వచ్చు. క్యాబినెట్లో మంత్రి పదవుల్లో రిజర్వేషన్ లేదు. ఇవాళ ప్రతిభ మీద ఇచ్చారు, అందరం కూడా ఒప్పుకుంటారు. ఇవాళ పార్టీ ఆధారంగా ఇచ్చారు, ఒప్పుకుంటాం. కానీ కేవలం ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి 12% ముస్లింలు ఉన్నారని చెప్పి టీఆర్ఎస్ పరిపాలనలో అధికారంలో ఉన్నప్పుడు రిపోర్ట్ ఇస్తే అందులో 10% మందిని 60% ఉన్న బీసీలకేమో ఆ 10 తీసేస్తే 32% ఇస్తున్నారు. అంటే ఇక్కడ బీసీలను మైనార్టీలుగా మార్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని తెలియజేసుకుంటూ కాంగ్రెస్ చర్యను యావత్తు బీసీ సమాజ వర్గం ఖండిస్తుందని, అలాగే ఖండించాలని చెప్పి నిన్నటి సభకు ఒక్క బీసీ ఇది కూడా లేడు. పెట్టింది బీసీ రిజర్వేషన్ బిల్లు, మాట్లాడుతుంది నరేంద్ర మోడీ మీద వ్యతిరేక మాటలు. నేను ఇవాళ చెప్తున్నా మహేష్ కుమార్ గౌడ్ కానీ, విజయశాంతి గారికి కానీ, లేదు ఆడ ఆవేశంగా మాట్లాడిన రేవంత్ రెడ్డికి కానీ మిగతా అందరికీ చెప్తున్నాను, మీరు నరేంద్ర మోడీని ఎంత విమర్శిస్తే నరేంద్ర మోడీ అంత ఉన్నత స్థాయికి వెళ్తాడు. ఆకాశం మీద ఉమేష్ వాళ్ళు అవుతారు తప్ప నరేంద్ర మోడీ గారికి ఏమీ కాదు. నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ ఇంకా 25 సంవత్సరాలు ఈ దేశాన్ని ఇంకా 2047 వికసిత భారత్ అయిన దాకా కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.